అంగీకరించవలసిన వారై ఉన్నారు. వారు దేవుని యొక్క వాక్యమును విని విశ్వసించి వారు నమ్మి బాప్తిస్మము పొందవలసిన వారై ఉన్నారు. అప్పుడు వారికి పాపములు క్షమించబడతాయి. అప్పుడు ప్రభు యొక్క ప్రశస్తమైన రక్తధారల ద్వారా వారు కడగబడతారు. అప్పుడు వారి జీవితంలో ఏం కలుగుతుంది? దేవుని యొక్క వాగ్దానమునకు స్వతంత్రులుగా మార్చబడతారు. అనగా దేవుని యొక్క వాక్యము ఏ విధంగా చెప్తుంది? నమ్మి బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధ ఆత్మ అనువరము పొందుదురు. ఈ వరము నమ్మి బాప్తిస్మం పొందిన తర్వాత, యేసు రక్తంలో కడగబడిన తర్వాత, పాప క్షమాపణ పొందిన తర్వాత అప్పుడు ఆత్మ దేవుడు కుమ్మరించబడతాడు, లేక నింపుతాడు. అందుకనే దేవుని యొక్క వాక్యములో నలభై మూడులో చెప్తూ ఉన్నాడు. నలభై మూడులో గొప్ప వాగ్దానము ఇశ్రాయేలుకు, నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు విను, నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడనైన యెహోవా ఇలాగూ సెలవిచ్చుచూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రభువు యాకోబును ఇశ్రాయేలుగా మార్చిన తర్వాత ఇశ్రాయేలును ప్రభు గర్భములోనే నిర్మించి గర్భము నుండే సహాయము చేయుచు వచ్చుచూ ఉన్నాడు. నిన్ను సృష్టించిన వాడను నేనే అంటున్నాడు. హల్లెలూయా. నా సేవకుడవగు యాకోబు, నేను ఏర్పరచుకున్న జెష్రును భయపడకు. జెష్రును ఎవరు, యాకోబు ఎవరు, ఇశ్రాయేలు ఎవరు, ముగ్గురు ఒకటే. పాపము శాపము ఉగ్రతలో ఉన్నప్పుడు యాకోబు పేరు. యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడినప్పుడు ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను అని దేవుని యొక్క వాగ్దానము ఇశ్రాయేలుకి ఇస్తూ ఉన్నాడు. నీ సంతతి మీద ఇశ్రాయేలు, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. ఎంత గొప్ప వాగ్దానం అండి ఇది. నీ సంతతిని నేను ఆశీర్వదిస్తాను, నేను ఆత్మతో కుమ్మరించి నింపుతాను అని అంటున్నాడు. నా ఆత్మను నీ సంతతి మీద కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ఇది ఎంత సంతోషకరమైన వార్త. దేవుని యొక్క బిడ్డలు ఆ ప్రభువుని విశ్వసించిన తర్వాత వారికి